హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో షుగర్ ఉన్న వాళ్ళకి దివ్య ఔషధమైనటువంటి మునగాకు కారపొడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలామందికి ఎంతటి రుచికరమైన కూరలున్నా సరే కారపొళ్ళు చూడంగానే నోరు ఊరిపోతుంది కదా. మరైతే ఎప్పుడు తినే కారపొళ్ళు కాకుండా ఈసారి కాస్త వెరైటీగా మునగాకు కారపొడిని చేసేసుకుందామా? ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈ పొడి దివ్య ఔషధమనే చెప్పొచ్చు. మరి ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేసే ఈ కారపొడిని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఫ్రెష్గా ఉన్నటువంటి మునగాకుని ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి ఈ మునగాకుని ఆరబెట్టుకోవాలి. ఆకులు పూర్తిగా ఆరిన తర్వాత వాటిని కాడల నుంచి ఆకుల్ని వేరు చేసుకోవాలి. ఇప్పుడు మునగాకు కారపొడి చేసుకోవటానికి కావలసిన పదార్థాలు: రెండు స్పూన్ల మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, మెంతిపిండి, ఆవుపిండి, రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఒక కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని ముందు పల్లీలని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో శనగపప్పు అలాగే మినపప్పుని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఈ ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వీటిని వేపుకోకూడదు. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో మనం ముందుగా తుంచి పెట్టుకున్నటువంటి మునగాకును కూడా వేసుకొని చిన్న మంటపై కరకరలాడే వరకు ఈ మునగాకుని వేయించుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఏవైతే ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా దినుసుల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి మునగాకు, కరివేపాకు, అలాగే ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతిపిండి, ఆవుపిండి, వెల్లుల్లిపాయలను వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. తర్వాత ఈ పొడిని ఏదైనా గాలి చొరబడిని శుభ్రమైన డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలు. ఎంతో రుచికరమైన మునగాకు కారపొడి రెడీ. మరి ఈ కారపొడిని ఏదైనా ఇడ్లీలో కానీ దోశల్లో కానీ లేదంటే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడిని కలుపుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే మీరు ఒకసారి ఈ హెల్దీ అండ్ టేస్టీ మునగాకు కారపొడిని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.